నా పేరు Vibhushan Reddy Gireddy. I'm IOC coordinator for Pennsylvania, Central Pennsylvania, Harrisburg area. ఈరోజు ఇక్కడ శాన్ ఫ్రాన్సిస్కోలో రేవంత్ అన్న చీఫ్ మినిస్టర్ టీంతో పాటు మేము చాలామంది వచ్చాము ఇక్కడికి. ఈ ఫోర్ సీజన్ హోటల్లో ఉన్నాము నిన్నటి నుంచి. అన్న వాళ్ళు ఇప్పుడు గూగుల్, సీఎం గారు అండ్ టీం వాళ్ళు గూగుల్కి వెళ్ళారు. ఈవినింగ్ ఇంకోటి ఈవెంట్ కూడా ఉంది. బట్ ఈ ఈవెంట్ ఇది అన్న వచ్చి సీఎం మినిస్టర్ టీం వచ్చి 7 డేస్ అయినలో ఇది మంచి సక్సెస్ అయింది మొత్తం ఈ ఈవెంట్. చాలా కంపెనీలు ఇప్పుడు శ్రవంత్ చెప్పినట్టు ప్రొక్టర్ గ్యాంబుల్ కానీ, చార్లెస్ స్వాబ్ కానీ, తర్వాత expansion Cognizant 10 lakhs square feet expansion వస్తే that's very big thing for our Telangana state. Revanth chief minister ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా జరిగింది ఈ ఈవెంట్. చాలా చాలా తెలంగాణ ప్రజలకి రాబోయే కాలంలో చాలా IT jobs create అవుతాయి ఈ ఎక్స్పాన్షన్స్ వల్ల, ఈ కొత్త ప్రాజెక్టుల వల్ల. So it's very good for our Telangana state and we're wishing more more to come in next few days. I think we will have some more successful companies coming, signing maybe in a day or two. So we are expecting more.